వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 854వ వినిపించే కథ VK 854, శ్రీ మోచర్ల అనంత పద్మనాభరావు గారి కథ జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఈ కథ దేశం కోసం కథలు సిరీస్ కథ. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ మోచర్ల అనంత పద్మనాభరావు గారు విశ్రాంత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉద్యోగి. పలు ప్రముఖ దిన వార మాసపత్రికలు, కౌముది, కథామంజరి, సహరి వంటి అంతర్జాల పత్రికలలో వారి కథలు ప్రచురితమయ్యాయి. కొన్నింటికి బహుమతులు కూడా వచ్చాయి. వారి కథ ఇప్పుడు విందాం.
జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి.
ఫోన్ రింగ్ అవుతోంది. సూర్యారావు మెలకువ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మెల్లగా కళ్ళు తెరిచి దిండు పక్కనున్న మొబైల్ తీసుకుని హలో హలో అన్నాడు. అటుపక్క నుంచి జవాబు లేదు. కళ్ళజోడు పెట్టుకుని చూస్తే ఏదో తెలియని నంబరు. ఇంత రాత్రిపూట ఫోన్ ఎవరు చేశారో? తిరిగి పక్క మీదకు వాలాడు. కళ్ళు మూసుకున్నాడో లేదో మళ్ళీ రింగ్ అయింది. సూర్యారావుజీ హిందీలో అడిగారు. పెద్దగా హిందీ రాని సూర్యారావు ఎస్ అన్నాడు. అవతలి వాళ్ళ మాటలు మౌనంగా విన్నాడు. శరీరమంతా సన్నని వణుకు, తడారిపోతున్న గొంతులోని దుఃఖం గుండెల్లోకి పాకి ముళ్ళులా పొడుస్తున్న బాధ. దుఃఖాన్ని దిగమింగుతూ పక్కకి చూశాడు. పక్కన విశాలాక్షి పసిపాపలా నిద్రిస్తోంది. డాక్టర్ సలహాపై రాత్రి సెడేటివ్ డోసు పెంచాడు. 3 ఏళ్ల నుంచి సెడేటివ్ ఇస్తే గాని నిద్రపోని పరిస్థితి ఆమెది. తను మందలించాడని ఇల్లు విడిచి వెళ్ళిన కొడుకుపై బెంగ. సున్నితంగా ఆమె తల నిమిరాడు. అలసి సొలసిపోయిన ఆమె నేత్రాలు విషాదానికి నలవుల్లా ఉన్నాయి. దానికి కారణం తన లేక తమ ఒక్కగానొక్క కొడుకా? ఎవరు?
తను ఫోనులో విన్న సంగతి తెలిస్తే ఆమె తట్టుకోగలదా? లేక తనపై పెంచుకున్న ద్వేషం విషంలా మారి ఆమెను దహిస్తుందా? అసలు తనేం చేశాడు? ఆమె మనోవేదనకు తనేనా కారణం? భగవంతుడా, నేనేం పాపం చేశాను? నాకెందుకు ఈ శిక్ష? గతం గాయంలా మండుతోంది. చిప్పిల్లిన కళ్లలోంచి ఆలోచనల ప్రవాహాలు. తెల్లారిందా? వేళాపడా లేదా నీ తిరుగుళ్ళకి? చెప్పులేసుకుని బయటికి వెళ్తున్న రఘుని చూసి కోపంతో రగిలిపోయాడు సూర్యారావు. నిన్నే వినిపిస్తోందని అడిగేది. రాత్రి ఎన్నింటికొచ్చావు? ఇల్లు పట్టకుండా అర్ధరాత్రి దాకా తిరుగుతూ చేసే రాజకార్యాలే ఉన్నాయో దొరగారికి. మాట్లాడకుండా రాయిలా నిలబడతావేంటి? తొందరగా డిగ్రీ పూర్తి చేసి ఏదైనా ఉద్యోగం వెతుక్కుందామనే ఆలోచనే లేదు. మమ్మల్ని ఉద్ధరించకపోయినా నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటే చాలు. అవేం పట్టనట్టు రాత్రి పగలు తిరుగుళ్ళు. కాస్త బాధ్యత గుర్తించి ప్రవర్తించు. 10 మందిలో పరువుగా బతుకుతున్నా నీ వల్ల నాకు గుర్తింపు గౌరవం రాకపోవటం కాదు గాని నన్ను అప్రతిష్ట పాలు చేస్తున్నావు. తండ్రిగా గర్వపడే రోజొకటి వస్తుందేమోనని నీ చిన్నప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను. ఛీ, నాకు ఆ అదృష్టం లేదు. నా ప్రారబ్ధం కాకపోతే నిన్ననుకునే ప్రయోజనం ఏమిటి? ఆవేదనగా అన్నాడు. చెట్టంతా కొడుకుని పట్టుకుని ఏమిటండి ఆ మాటలు? వాడేం చెడు తిరుగులు తిరగటం లేదు. ఆ డిగ్రీ ఏదో పూర్తి చేయడానికే తంటాలు పడుతున్నాడు. ఫ్రెండ్ రూములో చదువుకుంటున్నాడు. ఎందుకు వాడిని ఆడిపోసుకుంటున్నారు? డిగ్రీ అయితే మాత్రం ఉద్యోగాలు వెతుక్కుంటూ వస్తాయా? తండ్రిగా మీరేం బాధ్యత తీసుకున్నారు? ఆ వయసులో మీరు అలాగే ఉండేవారట, మామయ్య గారు చెప్తుండేవారు. కానీ ఆయన మిమ్మల్ని ఎప్పుడూ ఇలా ఈసరించుకున్న దాఖలాలు లేవు. వాడికి మంచి రోజులు వస్తాయి, చదువు పూర్తవుతుంది, మంచి ఉద్యోగం తెచ్చుకుంటాడు, మీకు పేరు తెస్తాడు. మీరేం బాధపడకండి. పొద్దస్తమానం వాడిని విసుక్కోకండి, బాగుండదు. కొడుకుని అన్ని మాటలంటుంటే సహించలేక అంది విశాలాక్షి. కొడుకుని వెనకేసుకొస్తున్నావా? అలా బయటికెళ్ళు, తెలుస్తుంది మనమేమిటో మన గొప్పతనం ఏమిటో. నిన్నటికి నిన్న ఆ రంగనాథం స్వీట్ ప్యాకెట్ చేతిలో పెట్టి మా వాడికి గూగుల్లో ఉద్యోగం వచ్చింది, 10 లక్షల ప్యాకేజీ అని చెప్పాడు. రంగనాథం కొడుకు వీడు ఒకే వయస్సు వాళ్ళు. కానీ ఇంతలో ఎంత తేడా! వాడు పెద్ద ఉద్యోగంలో చేరుతున్నాడు, వీడింకా డిగ్రీ కూడా పాస్ అవ్వలేదు. మన తలరాత ఇలా ఏడిసింది. ఆఫీసులో రోజుకొకరు నా కొడుకు ఇలా, నా కొడుకు అలా అంటూ గొప్పలు చెప్తుంటే చెప్పుకోవడానికి నాకేం లేక ఎంత అవమానంగా ఉంటుందో నీకేం తెలుసు? ఇప్పటి వరకు డిగ్రీ కంప్లీట్ చేయని వీడి గురించి ఏం చెప్పమంటావు? అంత మాత్రాన కొడుకుని శత్రువులా చూస్తారా? వాణ్ణి ఎప్పుడైనా కాస్త ప్రేమగా పలకరించారా? దగ్గర కూర్చోపెట్టుకుని మంచి చెడు చెప్పారా? వాడి బలహీనతలేమిటో, ఎందుకు చదవలేకపోతున్నాడో కనుక్కున్నారా? తండ్రిగా మీ బాధ్యత మీరు నిర్వర్తించకుండా వాణ్ణి ఆడిపోసుకుంటున్నారు. మీరన్ని మాటలు అంటుంటే మీకు ఎదురు చెప్పకుండా మౌనంగా ఉన్నాడు. అదే ఇంకొకళ్ళైతే తిరగబడేవాళ్ళు.
అదే నేను బాధపడేది. ఆ తిరగబడ్డం పోరాటం వాడికి రాదు. ఆ పోరాట పటిమ లేకపోవడంతో వెనకబడిపోతున్నాడు. టైంకు అన్నీ అమర్చి పెడుతుంటే దొరలా తిని తిరుగుతున్నాడు. ఒళ్ళొంచి కష్టపడటం, బుర్ర పెట్టి చదవటం రాదు. చూడు, ఇందాక నుంచి గొంతు శోషొచ్చేలా మాట్లాడుతుంటే తనను కాదన్నట్టు నిర్లిప్తంగా ఉలుకు పలుకు లేకుండా దీపపు సమ్మెలా నిలబడ్డాడు. పమన, నా ఎదురుగా ఉండొద్దని చెప్పు, అప్పుడే నాకు కాస్త మనశ్శాంతిగా ఉంటుందేమో. ఆవేశంతో కుర్చీలో కూలబడ్డాడు సూర్యారావు. కళ్ళ వెంబడి ధారాళంగా నీళ్లు కారుతుంటే రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ అవమాన భారంతో వడివడిగా వెళ్ళిపోయాడు రఘు. ఈ హఠాత్ పరిణామానికి దిగ్భ్రమ చెందిన విశాలాక్షి ఏడుస్తూ, ఏమిటండి ఈ మూర్ఖత్వం? ఏ అఘాయిత్యం చేసుకుంటాడో ఏమిటో, లేచి వాణ్ణి వెనకే రమ్మని బతమాలండి. లేవండి, నా మాట వినండి, ఒక్కగానొక్క కొడుకండి మనకి, వాళ్ళు లేకపోతే నే బతకలేను. హిస్టీరియా వచ్చిందల్లా ఊగిపోయింది. నీ పిచ్చి కాకపోతే వాడు ఎక్కడికి వెళ్తాడు? తిరిగి తిరిగి అలసిపోయి తిండికి ఇంటికే వస్తాడు. ఏ అఘాయిత్యం చేసుకునేటంత ధైర్యం వాడికి లేనే లేదు. కొడుకుపై ఏమాత్రం కనికరం లేనట్టు కళ్ళు మూసుకుని సమాధానం చెప్పాడు సూర్యారావు. ఆశగా ఎదురు చూసింది కొడుకు ఇంటికి వస్తాడేమోనని. రోజులు, వారాలు, నెలలు గడిచిపోయాయి. కొడుకు ఆచూకీ తెలియలేదు. సూర్యారావు మదనపడి చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. విశాలాక్షి బెంగతో మంచం పట్టింది. కొడుకెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూనే ఉంది. ఎన్నాళ్ళయిందిరా వెళ్ళి, ఒక్కసారి నే బాగానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావని అడగరా. బేలగా రోదిస్తూనే ఉంది ఆ తల్లి మనసు, సూర్యారావు తప్పు చేసినట్టు బాధపడుతూ. ఎంతసేపు వాణ్ణి ఆడిపోసుకుంటున్నానేనే అనుకుంది తప్ప వాడి బాగు కోరి మందలించానని ఏనాడు అనుకోలేదు అనుకున్నాడు. కన్న కొడుకు తనకింత శిక్ష వేస్తాడనుకోలేదు. తెల్లగా తెల్లారింది సూర్యారావు దంపతుల జీవితాల్లో చీకటిని మిగిల్చి. సైనిక శకటం ఒకటి భారంగా కదులుతూ వచ్చి సూర్యారావు ఇంటి ముందు ఆగింది. ఒక సైనికాధికారి సూర్యారావును సమీపించి సెల్యూట్ చేసి, మీ కుమారుడు రఘువీర్ 3 సంవత్సరాల క్రితం భారత సైన్యంలో చేరి దేశానికి నిరుపమాన సేవలందించాడు. మ్లానవదనంతో తిరిగి సంభాషణను కొనసాగిస్తూ పఠాన్కోట సైనిక స్థావరంపై పాక్ ముష్కర్ల దాడిలో అత్యంత సాహసాన్ని, పోరాటపటమని ప్రదర్శించి సైనిక స్థావరాన్ని, విలువైన యుద్ధ సామాగ్రిని రక్షించాడు. కానీ తన విలువైన ప్రాణాలు కోల్పోయాడని తెలపడానికి మిక్కిలి చింతిస్తున్నాను. రఘువీర్ నిరుపమాన త్యాగానికి, సాహసానికి యావత్ దేశం గర్విస్తూ నివాళులర్పిస్తోంది. సూర్యారావును అంతులేని దుఃఖం కారుమబ్బులా ఆవరించింది. కన్నీళ్లు కుండపోతగా కురుస్తుంటే విశాలాక్షిని చూశాడు. ఆమె అప్పటికే గాలివానకు నేలకొరిగిన చెట్టులా పడి ఉంది. సైనిక శకటం నుంచి దించిన రఘువీర్ భౌతిక కాయాన్ని పూర్తి సైనిక లాంఛనాలతో ఎత్తైన వేదికపై అమర్చారు. ఆ వీరునికి అంజలి ఘటించటానికి గుంపులుగా జనం చేరారు. రఘువీర్ అమర్ రహే, భారత్ మాతాకి జై, అమరజీవి రఘువీర్, ధన్యజీవి రఘువీర్, భారత్ మాతాకి జై నినాదాలతో ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా దద్దరిల్లింది. టీవీ కెమెరాలు ఆ దృశ్యాన్ని చిత్రీకరిస్తున్నాయి. చూడు విశాల, చూడు నా కొడుకుని, ఎనలేని పేరుని ఖ్యాతిని మూటగట్టుకుని చూడు, ఏమీ తెలియనట్టు అమాయకంగా ఎలా నిద్రపోతున్నాడు. వాడెప్పుడూ అంతే, నే ఎన్ని మాటలన్నా నోరు మెదిపేవాడు కాదు. తనని కాదన్నట్టుగా ఉండేవాడు. పోరాట పటిమ లేదని నిందించాను. తండ్రిగా నా బాధ్యత నేను నెరవేర్చకపోయినా వాడు మాత్రం నా మాట నిలబెట్టడానికి ప్రాణాన్ని పణంగా పెట్టాడు. వీరుడిగా పోరాడి దేశం కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. నా కొడుకు ఒక వీర సైనికుడు. నాకు పేరుని గుర్తింపుని తెచ్చిపెట్టాడు. నాకు దక్కిన ఈ గౌరవం చాలా కొద్ది మందికే దక్కుతుంది కదూ. నా రక్తం గర్వంతో ఉప్పొంగుతోంది. నేను వీర జవాను తండ్రిని. బాధను దిగమింగుతూ విశాలాక్షిని చేతుల్లోకి తీసుకున్నాడు.
స్పృహలోకొచ్చిన విశాల మెల్లగా కళ్ళు తెరిచి కొడుకు వైపు చూసింది. సూర్యారావు ఆమెను మెల్లగా కొడుకు దగ్గరికి తీసుకెళ్ళాడు. కడుపు తీపి గుండెను మెలిపెడుతుంటే కడసారిగా కొడుకు దేహాన్ని ఆప్యాయంగా తడిమింది. బలహీనమైన స్వరంతో, నా కొడుకుని నాకు దూరం చేశారు. వాడి మీద ప్రేమతో మిమ్మల్ని నిందించాను. కానీ వాడి త్యాగం ముందు నా ప్రేమ ఓడిపోయింది. మీరు ఓడిపోయారు. మీకు తెలుసో లేదో, దేశానికి ఇలాంటి వీరులు మరెంతమందో కావాలి. అందుకే మనకింకో కొడుకుంటే అప్పుడు మనిద్దరం గెలిచేవాళ్ళమండి. నిలువునా కూలబడిపోయింది. అవును విశాల, నువ్వన్నది నిజం. మనకింకో కొడుకుంటే బాగుండేది. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. భారత మాతాకి జై! అణువణువు ఆవేశంతో ఊగిపోతోంది సూర్యారావు శరీరం.
జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి.
ఇంతవరకు మీరు 854వ వినిపించే కథ VK 854 శ్రీ మోచర్ల అనంత పద్మనాభరావు గారి కథ జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఈ కథ దేశం కోసం కథలు సిరీస్ కథ. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.